అందరికీ జై భీములు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాజ్యాంగ నిబంధనలు, రాజ్యాంగ అధికారులకు వ్యతిరేకంగా ఎస్సీల వర్గీకరణ చేపట్టడానికి అసెంబ్లీలో వర్గీకరణ బిల్లుని ప్రవేశపెట్టే ప్రయత్నాలను మానుకోవాలని, దళితుల జీవితాలతో చెలగాటమాడే కాంగ్రెస్ ప్రభుత్వ చర్యలను ఉపసంహరించుకోవాలని మాల మహానాడు జాతీయ కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సంస్థ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ, రాజ్యాంగంలోని ఆర్టికల్ 338 క్లాజ్ 9కి వ్యతిరేకంగా జాతీయ కమిషన్ యొక్క నివేదికను కానీ, జాతీయ కమిషన్ SC commission యొక్క అభిప్రాయాలను తెలుసుకోకుండా ఎంఆర్పిఎస్తో కుమ్మక్కై తెలంగాణలో కేవలం మాదిగల ప్రయోజనాల్ని చేకూర్చడానికి మాదిగలకు ఎస్సీల రిజర్వేషన్ల శాతాన్ని అధికంగా కేటాయించి రాజకీయ లబ్ధి పొందడానికి చేసే ఓట్ బ్యాంక్ రాజకీయాలను అడ్డుకోవాలని, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ చర్యల మీద భారత రాష్ట్రపతికి ఫిర్యాదు చేయాలని, సిఫార్సు చేయాలని జాతీయ SC కమిషన్కి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ VL రాజు గారి నాయకత్వంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ కమిటీ తరఫున ఫిర్యాదును నేషనల్ కమిషన్ చైర్మన్ కిషోర్ మక్వానా గారికి న్యూఢిల్లీ వారికి పంపించడం జరిగింది. అదేవిధంగా మాల మహానాడు వినతి పత్రాన్ని హైదరాబాద్ ప్రాంతీయ డైరెక్టర్ గారికి కూడా అందజేయడం జరిగిందని తెలియజేస్తున్నాం. మరి జాతీయ కమిషన్ ఏం చేస్తుంది? తెలంగాణలో రాజ్యాంగపరమైన నిబంధనల్ని పాతరేసి రాజ్యాంగానికి వ్యతిరేకంగా చెలరేగిపోతున్నారు. దీని మీద రాజ్యాంగబద్ధమైన కమిషన్ స్పందించాల్సిన అవసరం, సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి జాతీయ కమిషన్ యొక్క అభిప్రాయాలు తెలుసుకోకుండా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ఏకపక్ష వర్గీకరణ చర్యలని ఆపాలని, దాని మీద హైకోర్టులో ఇప్పటికే మేము writ petition number 35862 of 225 కింద రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. హైకోర్టులో మాల మహానాడు ఆధ్వర్యంలో డాక్టర్ VL రాజు గారు దాఖలు చేసిన పిటిషన్లో న్యాయ పోరాటం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం రేపు మార్చి మొదటి వారంలో అసెంబ్లీలో బిల్లు పెట్టే ప్రయత్నాలు మానుకోవాలి.
ప్రభుత్వం దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఎస్సీల రిజర్వేషన్ల శాతాన్ని 25 నుండి 15 నుండి 25% పెంచాలి. SC ST backlog పోస్టులు దాదాపు తెలంగాణలో వివిధ ప్రభుత్వ విభాగాల్లో 12,000కు పైగా బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ కాకుండా గత 10 ఏళ్ళుగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయాలని, ఎస్సీ ఎస్టీల సామాజిక ఆర్థిక అభివృద్ధిని ఉద్దేశించిన సప్లై నిధులు, బడ్జెట్ నిధులు మరి సంవత్సరానికి రిలీజ్ చేయాల్సిన 12,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి దానికి సంబంధించిన దళితుల సామాజిక అభివృద్ధి కోసం ఆ నిధుల్ని ఖర్చు పెట్టాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజ్యాంగాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్న పరిస్థితి నడుస్తుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న చర్యల్ని తెలంగాణలో ఉన్న సమస్త మాలజాతంతా కూడా అడ్డుకోవాలని సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి మార్చి మొదటి వారంలో అసెంబ్లీలో ఎస్సీల వర్గీకరణ బిల్లు పెట్టి చట్టం తీసుకురావాలనే ప్రయత్నాల మీద మాలజాతి తిరుగుబాటు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వ వర్గీకరణ బిల్లుని అడ్డుకోవాలని, జాతీయ కమిషన్ కూడా అడ్డుకొని రాజ్యాంగాన్ని పరిరక్షించాలని ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ కమిటీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చర్యల మీద సమస్తము దళిత సమాజం స్పందించాల్సిన అవసరం ఉంది. ఎస్సీల వర్గీకరణ అనేది ఎస్సీ జాబితాలోని కేవలం ఒక కులానికి, మాదిగ కులానికి కావాలని లబ్ధి చేకూర్చి మిగతా 58 ఎస్సీ కులాల యొక్క కులాలకు నష్టం చేకూర్చాలని, వాళ్ళకి ద్రోహం చేయాలని, రాజ్యాంగం కల్పించిన ఉమ్మడి రిజర్వేషన్లని, హక్కుల్ని కాలరాయాలని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చర్యల మీద 58 ఎస్సీ కులాలు తిరుగుబాటు చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా అసెంబ్లీలో ఉన్న మాల మంత్రులు కానీ, మాల ఎమ్మెల్యేలు కానీ కనీస సోవి లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాల మంత్రులు, మాల ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్సీలు వర్గీకరణకు వ్యతిరేకంగా ఉమ్మడి రిజర్వేషన్లని అమలుపరచాలని, పెద్ద ఎత్తున గళం వినిపించాలని మాల మహానాడు జాతీయ కమిటీ తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. హైదరాబాదు ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీకి ఉన్న సోయి కూడా తెలంగాణలో ఉన్న మాల మంత్రులు, మాల ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్సీలకు లేకపోవడం అత్యంత సిగ్గుచేటు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వర్గీకరణ వ్యతిరేక విధానాలను మానుకునే విధంగా పెద్ద ఎత్తున మీరు గళం వినిపించాలి. ఇప్పటివరకు మాల మంత్రులు మరి భట్టి విక్రమార్క కానీ, స్పీకరు బేగరి ప్రసాదరావు కానీ స్పందించలేదు. అదేవిధంగా మాల ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి కానీ, డాక్టర్ నాగరాజు కానీ, మరి వినోద్ వెంకటస్వామి కానీ, మా ఎమ్మెల్యేలు కానీ ఎవరో మాట్లాడకుండా వర్గీకరణ వ్యతిరేకంగా వర్గీకరణకు వ్యతిరేకిస్తామని చెప్పి నటించి కాంగ్రెస్ పార్టీతో, కాంగ్రెస్ నాయకత్వంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యి మరి మాలకి మరి వెన్నుపోటు పొడిచిన చరిత్ర ఉంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాలల పక్షాన మీరు గళం వినిపించకపోతే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మిమ్మల్ని రాజకీయ సమాధి చేయడానికి మాల జాతి అంతా కూడా సిద్ధం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి జస్టిస్ షమీర్ అఖ్తర్ కమిషన్ కాల పరిమితి పెంచారట. ఎందుకు పెంచారు? కారణం ఏంటో రాష్ట్ర ప్రజలు ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం ఉంది.